భక్తి సరిపోదు, భయం కూడా కావాలా. ఫియర్ not. ఆ ప్రసంగాలు ఎక్కువ ఉన్నాయి కానీ ఫియర్ అన్న మాట కూడా ఉంది. You must fear to God, you must fear to his presence. ఆయన సన్నిధికి నువ్వు భయపడాలి. దేవునికి స్తోత్రం. ఆయన సేవకులకు నువ్వు భయపడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పెద్దలకు నువ్వు భయపడాలా. ఆమేన్. అది నేర్పించాలా మన పిల్లలకు. ఆమేన్. ఆ రోజులలో మా తల్లిదండ్రులు అట్లా నేర్పించారు కాబట్టి ఆ క్రమం ఉంది, ఇప్పటికి పోలే. మన పిల్లలకు కూడా మనం ఏం చేయాలా? నేర్పియాలా. ప్రైజ్ లార్డ్. ఏ ఎవడికి భయపడాల్సిన అవసరం లేదురా, మన దగ్గర లెక్కలు ఉన్నాయిరా అంటే పోతావు నువ్వు. ఆ ఏ భయం లేకుండా నీ బెల్ట్ తోటి నిన్నే వాయిస్తాడు వాడు. అప్పుడు గుర్తుకొస్తుంది. ఏమేన్? అటువంటి పనికి మళ్ళీ బోధలు బోధించొద్దు పిల్లల్ని. హల్లెలూయా. మనేంది, మన రేంజ్ ఏంది? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఇక్కడ ఏమంటున్నాడు? నీ సొంత రక్షణను కొనసాగించుకోవాలంటే భయముతోనూ వణుకుతోనూ నువ్వు ముందుకు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎటువంటి భయం ఉండాలంట? మనుషులు ముందున్నప్పుడు చూపించే భయం కాదు, ఆ విధేయత కాదు, నేను లేనప్పుడు మరి ఎక్కువగా ఉండాలంటాడు. ఇప్పుడు మన ప్రియుడు లేడు, యేసు ప్రభు భూమిపైన ఇంకా రాలేదైనా. ఆమేన్. ఇప్పుడు ఆయన మనకు మరుగుగా ఉన్నాడైనా, కనబడకుండా ఉన్నాడైనా, మన కనులతో ఆయన మనం చూడలేదు ఇంకా ఆయనని. ఒకరోజు ఏం కాబోతున్నాడైనా? మేఘాల మీద రాబోతున్నాడు, ప్రత్యక్షం కాబోతున్నాడు. ఆయనకు ప్రియమైన వాళ్ళు ఒక్క రెప్పపాటున ఎత్తబడబోతున్నారు పైకి. ఏమైనా దాన్ని ర్యాప్చర్ అంటారు. అవి ఆ దినాలే ఇవి. ఎప్పుడు సంఘం ఎత్తేస్తాడో ఎవరికి తెలియదు. ఆమెన్. మిస్సింగ్ బోర్డులు ఎక్కువ పడతాయి ఆ రోజు. కనబడుట లేదు, కనబడుట లేదని మన పోస్టర్లు పడతాయి. ఎక్కడ ఎక్కడ దొరకరు. వాళ్ళని చూడాలంటే మేఘాల మీదే. హల్లెలూయా. ఆ దినాల్లో మనం ఉన్నాము కాబట్టి ఈ రాకడ, ఈ రక్షణను జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ కొనసాగించుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కొంతమంది బాప్తిసం తీసుకోగానే ఇట్లా చేతులు దులుపుతారు, ఇంకా అయిపోయారా బా, తెల్ల బట్టలు వేసిన అయిపోయింది, ఇంకా నాకు అయిపోయా, పరలోకంలో నాకు అయిపోయా అంటాడు.
ప్రారంభమాయ్ అని చెప్తా నేను. ఫస్ట్ ప్రారంభం అవుతుంది ఇక ఆ రోజు నుంచి మొదటి మెట్టు నీ జీవితంలో. హల్లెలూయా. బాప్తిసం తీసుకున్నప్పుడు అంతవరకు బాగుంటే మన బాప్తిసం తీసుకున్నాక ఎన్ని శోధలన్నా, ఎన్ని బాధలన్నా, ఎన్ని ఇరుకులన్నా, ఎన్ని ఇబ్బందులన్నా అబ్బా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  అని మామూలుగా చెప్పాము అప్పుడు. కానీ అద్భుతం ఏంటో తెలుసా? వాటన్నిటిని నువ్వు సహించినప్పుడే, శోధన సహించువాడు వాళ్ళే ఆశీర్వదించబడిన వారు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నరకం అనేది విశాలమైన మార్గం, కానీ పరలోకం అన్నది ఇరుకైన మార్గం. ఇరుకైన మార్గంలో ప్రవేశించడానికి యేసుప్రభు ఏమన్నాడు? పోరాడండి అన్నాడు. సింపుల్, ఏ నేను వస్తున్నా జరుగు జరగండి అంటే ఎవడు జరగడు అక్కడ. ఈ పోరాడాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాలుగు గంటలకు మెలకువ వస్తుంది, ప్రార్థన చేసుకో అని స్వరం వినబడుతుంది. శరీరం అంటది ఇప్పుడు ఎక్కడ రాత్రి పండుకుందే పన్నెండు అంటది. ఇప్పుడు నీకేమది ఇరికా కదా, చెప్పరే గట్టిగా. ఆ నువ్వు నాలుగు లేచి చేసినావు అనుకో, నేను సుస్థ అయిపోతా అంటది ఇది. ఆమేన్, హల్లెలూయా. నువ్వు మందిరం పోయినావు అనుకో, నేను నిద్రపోతా అంటది ఇది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్లప్పుడు ఏం చేయాలా నువ్వు? పరిశుద్ధాత్ముడా అనాలా. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నీలో ఉంటాడో, పరిశుద్ధాత్ముని సహాయం కోరుకుంటావో, ఆత్మ చేత నీ శరీర క్రియలన్నిటిని కూడా నువ్వు నాశనం చేస్తావని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అంతే. మనం బలహీనలం మనకు తెలుసు. యేసుప్రభు అన్నాడు ఆత్మ సిద్ధమే కానీ శరీరం మరి బలహీనమైన దాన్ని దేంతో మనం బలం తెచ్చుకోవాలా? పరిశుద్ధాత్ముడా ప్లీజ్ అనగానే ఆయన లేపేస్తాడు. అన్నీ చట్ టట్ టట్ అంటాడు అంతే. హల్లెలూయా. ఏ యోగ్యత లేదు కానీ దేవుడు ఇచ్చేసాడు పరిశుద్ధత. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి రెండవదిగా నీ రక్షణ, సొంత రక్షణను కొనసాగించాలంటే భయముతో వణుకుతో కూడిన ప్రవర్తన కలిగి జీవించాల. భయముతో వణుకుతో కూడిన ప్రవర్తన. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు. ఇందాక ఆరాధనలో ఈ వాక్యంతో దేవుడు నాతో ఇంకా మాట్లాడుతా ఉన్నాడు. నేను ప్రభుని అడుగుతున్నాను, ప్రభువా ఎవరు ఎత్తబడతారయ్యా? ఎవరికి ఆ భాగ్యం ఇచ్చావు? ఎవరు ఆ లిస్టులో ఉన్న వాళ్ళు? అందరా కొందరా అని ఇటువంటి ఆలోచన, ఇటువంటి తలంపులతో అక్కడ దేవుని సన్నిధిలో నేను అడుగుతుంటే ప్రభు ఈ వాక్యం ద్వారా ఏమంటారు తెలుసా? కనిపించేటప్పుడు భయము వణుకు విధేయత చూపించిన వాళ్ళు కాదు నాయన, రహస్య జీవితాలు పరిశుద్ధంగా ఎవరైతే పెట్టుకుంటారో వారు మాత్రమే ఎత్తబడతారు అన్నాడు.
Thus says the Lord. నాకు నీకు చెప్తున్న మాట అది. రహస్య జీవితాలు ఉన్నాయా? ఉన్నాయా రహస్య జీవితాలు? అందరికీ ఉంటాయి. ఫోన్లోనే ఉంది కదా, ఏం కోడు, ఏం పాడు, ఏం పాడు, నా ఫోన్ తీసుకోండి మీరు ఇట్లా అంటే ఎవరికి ఓపెన్ కాదు, మళ్ళీ దానికి ఒక నంబర్ కొట్టాలా. దాన్ని ఏమంటాం? ఈ దొంగలకు అన్నీ తెలుసు, నీ టచ్ను చూసి తీస్తారు వాళ్ళు. పిల్లలే ఉన్నారు దొంగలు, అంత పెరిగిపోయింది కదా పనికిమాల జ్ఞానాలు. హల్లెలూయా. రహస్య జీవితం ఇది దేనికి సూచన అంటే, నా ముందు కనిపించేటప్పుడు కాదు నాయన, నేను లేనప్పుడు మరీ మీరు ఎక్కువగా భయము కలిగి వణుకు కలిగి విధేయత చూపించండి అన్నాడంటే దాని అర్థం ఏంటంటే అది రహస్య జీవితం. అందుకే కీర్తనకారుడు ఏమంటాడు తెలుసా? దేవా నీ ముఖకాంతిలో నా రహస్య పాపాలు కనబడుతున్నాయి అన్నాడు. ఆ ప్రత్యక్ష అయినప్పుడు మన అంత తేటగా కనబడతాయట ఆయన ముఖంలో. కొన్నిసార్లు కొంతమంది చూసి ఏడుస్తూ ఉంటారు, ఎందుకంటే ఏమవుతుంది మాకు అంటారు. అది దేవుని సన్నిధి అది. సో నీ నీ రహస్య జీవితం మీకు మీరే పరీక్ష చేసుకోవాలనుకుంటున్నారు, మీరు భక్తులా కాదన్నది. ఏం చేస్తారంటే ఒంటరిగా కూర్చోండి ఒక రెండు గంటలు. ఒంటరిగా మీరు ఒక రెండు గంటలు కూర్చుంటే మీకు ఏం ఆలోచనలు వస్తాయి, ఏం తలంపులు వస్తాయి, మీకు ఏ మనసు వస్తుందో అదే మీరు అయి ఉన్నారు. ఒంటరిగా కూర్చున్నప్పుడు ప్రార్థన చేసుకోవాలని, ఒంటరిగా కూర్చున్నప్పుడు వాక్యం చదువుకోవాలని, ఒంటరిగా కూర్చున్నప్పుడు సేవకులు చెప్పిన వాక్యాన్ని ఒకసారి మళ్ళీ రివిజన్ చేద్దామని, ఒంటరిగా కూర్చున్నప్పుడు కొంత కొంతమంది కోసం విజ్ఞాపన చేద్దామని, ఇటువంటి ఆలోచన వచ్చిందనుకో నీ రక్షణ నువ్వు సాగిస్తున్నావని అర్థం. ఆ ఒంటరితనంలో ఏం వండుకుందాం అనుకునే ఆలోచన వచ్చిందనుకో, అంటే ఆల్రెడీ వండి పెట్టావు, టైం ఫ్రీగా ఉంది, ఎవరు లేరు, నువ్వు ఒక్కడమే ఉన్నావు, ఒక్కదానివే ఉన్నావు ఇంట్లో, మధ్యలో బుగ్గ్యాలు చేసుకోవాలని ఆలోచన వచ్చింది అనుకో, నువ్వు ఎవడువు? నేను చెప్పలే, మీరు బాగా చెప్పారు, కరెక్ట్. అది తిండి పోతు, ఏం పని లేదు, ఏం లేదు, కొంతసేపు కదా చల్లగా వేసుకొని ఏంటి ఏసీ కదా, దేవునికి స్తోత్రం. కొంచెం ఇప్పుడు పిల్లలు లేరు కదా ఇంట్లో, అందరు నువ్వు ఒక్కదాని ఉండిపోతే భర్తను తరిమితే బయటికి పో, సంపాదించుకొని రాపో అని, పోయి చదువుకోపోరా అని వాని పంపించేస్తే నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు ఇప్పుడు? అదేందో కానీ బుధవారం విచిత్రమైన పనులన్నీ పెట్టుకుంటారు ఈ ఆడళ్ళు. ఎంత పనులు పెట్టుకుంటారంటే మందిరంలో ఒక బుధవారం అనేది ఒక స్త్రీల కూడిక అనేది ఒకటి నా కోసమే పరిశుద్ధాత్ముడు ఏర్పాటు చేశాడన్న ఆ ఇంకిత జ్ఞానం కూడా మర్చిపోయి ఆ రోజు ఎక్కువ పనులు పెట్టుకొని దెబ్బలు తిని ఇక్కడికి వస్తుంటారు. ఆమేన్. అదేదో వచ్చి కట్టుకుంటే ఎంత బాగుంటుంది. ఏమేన్? పరలోకం పోయినాక స్త్రీల కూడిక చూద్దాం అనుకుంటున్నారా? ఉండవు అక్కడ, ఇక్కడే ఉంటాయి. హల్లెలూయా. సో ఈ ఒంటరితనములో నువ్వు ఏమై ఉన్నావో, నీ ఒంటరితనంలో నీకు ఏమేమైతే వస్తున్నాయో నువ్వు అదే. ఈరోజు పోయి పరీక్ష చేసుకోండి, రక్త పరీక్ష మనమే కొట్టుకోవచ్చు. ఇట్లా టకాన్ని కొట్టి పెడితే షుగర్ ఎంతో మనకే అర్థమవుతుంది. సో ఇప్పుడు నీ భక్తి నువ్వే క్యాల్కులేట్ చేసుకోమంటున్నాడు. ఇది మర్మమా కాదా? ఉన్నప్పుడు అందరు భక్తులే. ఇక్కడ ఇక్కడ అందరం భక్తులమే. నేను కూడా అంతే, మీరు కూడా అంతే. దాటుకున్నాక ఎట్లుంటుంది అది జీవితం. ఈ సరిహద్దులో ఉన్నంత వరకు బాగానే ఉంటాం, దాటుకున్నాక వస్తాయి కొన్ని, అక్కడ రియాలిటీ అనేది బయటకు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఒక ఆమె సంచేసుకొని చక్కగా చెప్తుంది, ఎక్కడ కనబడిన భరతనా, ప్రైజ్లాడనా, వందనాలన్నా అనేది. ఆమెను చూస్తే ఫస్ట్లో రెండు మూడు సార్లు పెట్టింది. ఆ పెద్ద ఆమె ఎందుకురా ఆమెతో పెట్టించుకోవడం అని నేనే ఆపి అమ్మా వందనాలమ్మా అని చెప్పడం నేర్చుకున్నా. ఒకరోజు ఒక సందు ఇట్లా తిరిగి పోతా ఉంటే పెద్ద పెద్ద శబ్దాలు వినబడుతున్నాయి. ఏందబ్బా ఏం జరుగుతుంది, ఏదో గొడవ అవుతున్నట్టుందని. మా సందే, మా ఇంటి దగ్గర సందే, ఎవరని ఇట్లా చూసి అట్లా చూస్తే సంచామెనే, రారా నువ్వు అని తొడగొడుతుంది ఇట్లా. ఈమె కా నేను వందనాలు చెప్పింది ఇన్ని రోజులు. వడ్డీకి డబ్బులు ఇచ్చిందంట, వడ్డీ వాడు ఇయ్యలేదంట, వానికి నడ్డిరగొట్టడానికి రోడ్డు మీద. అది విషయం ఏంటంటే ఆ సంచి వేసుకొని అరుస్తుంది. రోజు ఆ సంచిలోనే కరపత్రికలు ఉంటాయి. కడిపించినోడికి అంత యేసు నిన్ను ప్రేమించుచున్నాడు, యేసే దేవుడు, యేసు పాపుల కొరకు వచ్చాడు, అవన్నీ బాగానే ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఏమంటది? సంచి పక్కన పెట్టినాననుకో నీ అంటది. మళ్ళీ పక్కన పెట్టడం ఎందుకు? ఆల్రెడీ పెట్టుకోనే కదా మర్యాద అంతా తీస్తున్నావు, రోడ్డు మీద బజార్ పాలు చేసినావు, ఏసయ్య నామాన్ని అంతా ఈడ్చుకొని పోయావు, మిమ్మును బట్టే కదా నా నామం అన్యులలో అన్నాడు ఏసయ్య. ఇదే దూషింపబడ్డం అంటే. ఇక్కడ ఎంత ప్రైజ్లాడ్ ఉందో, ఎంత పరిశుద్ధత ఉందో, బయట కూడా అదే ప్రైజ్లాడ్, అదే పరిశుద్ధత కనబడును గాక. అటువంటి వాడే కనబడకుండా ఎత్తబడతాడు గాక. హల్లెలూయా. వణుకుతో కూడిన విధేయత కలిగిన ప్రవర్తన కలిగిన వారుగా మనం బ్రతకాల. ఇది స్టాండర్డ్స్ అన్నమాట. భయం అనేది భయపడాలి అంతే. అందుకే కీర్తన నాలుగు నాలుగులు అంటాడు కదా, భయము నొంది పాపము చెయ్యకుడి అని. Praise the Lord.
సొంత రక్షణను కొనసాగించాలంటే ఏముండాలన్నా? భయపడాలన్నా? దేవునికి భయపడాలా? నీ తల్లిదండ్రులకు భయపడాలా? నీ భర్తకు భయపడాలా? నీ కాపరికి భయపడాలా? ఏమే భయం అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. మాట్లాడడానికి భయపడాలా, ఆలోచించడానికి భయపడాలి, నేను చెప్తే ఏమవుతుందని భయ, ఇవన్నీ కూడా పవిత్రమైన భయాలతో కూడిన జీవితం మనం బ్రతకాలి. అప్పుడే మన సొంత రక్షణ మనం సాగిస్తాం. చివరిగా చూడండి, దేవునికి స్తోత్రం. పద్నాలుగో వచనం, ఫిలిప్పీ రెండు పద్నాలుగు.
మీరు మూర్ఖమైన వక్రజనమును మధ్య నిరపరాధులను నిష్కలంకములను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
Praise the Lord. దేవునికి స్తోత్రం.
అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును.
Praise the Lord. Hallelujah, hallelujah. మీరు మూర్ఖులైన వంకర జనము మధ్య నిరపరాధులుగాను నిష్కలంకులుగాను అనింద్యులుగాను దేవుని కుమారులగునట్లు సనుగులను. మన రక్షణ, సొంత రక్షణ కొనసాగాలంటే మూడవ మాట సనుగులొద్దు. ఉందా సనుగులు? సనుగులున్నాయి, గొనుగులున్నాయి అన్న దేవునికి స్తోత్రం. సనుగులున్నాయి, గొనుగులున్నాయంటే నువ్వు ఒక గొరుగు అని చెప్తున్నాను. నువ్వు బలమైన ఇత్తనం కాదు. సాతాను గొరుగులను వెత్తిపోయాడట. అట్లా ఈరోజు సంఘం, క్రీస్తు సంఘములు ఏం కనబడొద్దు అంటున్నాడు? నీ సొంత రక్షణను కొనసాగించాలంటే సనుగులొద్దు, సంశయాలొద్దు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు సనిగారు, గొనిగారు, సంశయాలు పడ్డారు. అందుకే వాళ్ళు ఏమయ్యారు? రాలిపోయారు. అంటే కనాను దేశం చేరలేకపోయారు, కనాను దేశం చూడలేకపోయారు, కనాను దేశం అందుకోలేకపోయారు, వాగ్దానములను ఆస్వాదించలేకపోయారు. కారణం ఏంటంటే వాళ్ళలో ఏముంది? సనుగులున్నాయి, సంశయాలున్నాయి. నీ రక్షణను కొనసాగించాలంటే ఈ వీటికి దూరంగా ఉండాలి. అందుకే అంటున్నాను, ఎల్లప్పుడూ ప్రభువును స్తుతించండి.
ఎల్లప్పుడూ ప్రభును స్తుతించండి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అని దేవుని ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ అన్నది ఉంది చూడ, అవన్నీ కూడా మీకు హోంవర్క్. ఆమేన్. ఆ ఎల్లప్పుడూ ఏం చేయాలో మీరు రాసుకొని రండి, రేపు ఆదివారం చూస్తాను. హల్లెలూయా. ఎల్లప్పుడూ ఏం చేయాలో, ఆమేన్. వారికి ఒక చిన్న ప్రైజ్ కూడా ఇస్తానులే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఎల్లప్పుడూ అవి మనం ఉన్నాయనుకో మన జీవితాల్లో, ఈ సనుగులుండవు. దేవునికి స్తోత్రం. నాకు అనిపించింది, ప్రభువా, ఇజ్రాయెల్ మున్నాలను అందరికీ మన్నాలు పెట్టి కూర్చోబెట్టినాను, పని పెట్టింటే ఎవడు గనిగేవాడు కాదు. ఈ గొనుగుళ్ళు సనుగుళ్ళు సంశయాలు ఎవడికి వస్తాయి తెలుసా? చెప్పరే గట్టిగా. పని లేనోడికి వస్తాయి అన్నీ. అదే పనిలో ఉన్నాడు అనుకో, బిజీగా ఉన్నాడు అనుకో, వాడికి ఏముండవు, ఏం ఆలోచనలు ఉండవు, పని ఒక ధ్యాసగా మారిపోతుంది. అందుకే ఎప్పుడు స్తుతిస్తూనే ఉండాలి, ఎప్పుడు ఆనందిస్తూనే ఉండాలి, ఎప్పుడు సంతోషిస్తుండాలి, ఎప్పుడు ఆరాధిస్తుండాలి. ఈ పని పెట్టుకోండి, పని అంటే పోగలరు మళ్ళీ భూములకు పొట్లకు అంత కూడా. అది కాదు నేను చెప్పేది. ప్రభుతో, ప్రభులో ప్రభులో ఉన్న ఆ దాంట్లో కదా. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడైతే బిజీగా ఉంటావో నీ జీవితంలో ఏముండవు, సనుగుళ్ళు ఉండవు. నీ సొంత రక్షణ నువ్వు ఏం చేస్తావు? ఆమేన్, హల్లెలూయా. సో మూడు ముచ్చటగా చెప్పాను. ఒకటి, యేసు వైపు చూస్తూ ఈ పందెపు రంగంలో మనము ఓపికతో చూచుచు అనండి అందరు కూడా. ప్రతి దాంట్లో యేసు వైపు చూస్తూనే ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆ రెండవదిగా భయముతోనూ వణుకుతోనూ కూడిన మీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. మూడవదిగా సనుగులను సంశయాలను లేకుండా మానుకొని, దేవునికి స్తోత్రం, జీవవాక్యమును చేత పట్టుకొని ఈ లోకములో జ్యోతుల వలె మనము జీవించాలా. హల్లెలూయా. దానికోసమే రక్షణ పొందుకున్నాం. అందుకే మనను కుమారులు కుమార్తెలను పిలువబడ్డాం. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఒక మాట అంటాడు, మూర్ఖులైన వంకర జనం. ఎవరి మధ్యలో ఉన్నాం మనము? చాలా మంచోడు నాయన, చాలా ఎవడు మంచోడు లేడు భూమి మీద. మూర్ఖత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు, వంకరతనంతో కూడిన వాళ్ళు ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. పాస్టర్ డాన్స్ చేయొచ్చా అన్నాడు ఒక ఆయన. చేయొచ్చు అన్నాను. ఎందుకు? ఆ మంచితనం చూశాడు కాబట్టి చేస్తున్నాడు ఆయన. లేకపోతే ఆయనకేం చేయ, ఆయన ఎందుకు చేస్తాడు డాన్స్లో? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకొక ఆయన అన్నాడు, అంత గట్టి గట్టిగా అరిసి చెప్పడం అవసరమా, చోటితనం ఉంది ఎవరికైనా అన్నాడు. అప్పుడు నేను అన్నాను, కాదు నాయనా, ఆత్మ ఫలాలలో ఒక ఫలం, దాని పేరేం పేరు? సంతోషం. ఆ ఫలం నాకుంది కాబట్టి అరుస్తున్నాను అన్నాను. నీకు ఆ ఫలం లేదు కాబట్టి నిశ్శబ్దంగా ఉన్నావు అన్న. అంతే కదా మరి. ఇంగ్లీష్లో అయితే జాయ్ అని ఉంది, ఫ్రూట్ ఆఫ్ జాయ్ అనండి అందరు కూడా. సంతోషంగా ఉన్న వాళ్ళు ఒకసారి అరవండి చూద్దాం.
ఓకే, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండి ప్రార్థన చేయండి. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, మీ సొంత రక్షణను మీరు ఏం చేయండి? కొనసాగించండి. వాడు దొంగ అనండి అందరు కూడా. దొంగ ఎందుకు వస్తాడు? దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి. యోహాను పది పది కదా. అయితే వాడు ఏం దొంగతనం చేస్తాడు? నీ సొంత రక్షణను. ఆమేన్. ఆల్రెడీ నువ్వు రక్షింపబడ్డావు, నీవు రక్షింపబడ్డావు. సారీ, వాని పేరు చెప్పి వాడిని కొంచెం తెచ్చినాను ఇక్కడికి, అది రాంగ్, ఆ స్టేట్మెంట్ కరెక్ట్ కాదు. దేవుడు నిన్ను రక్షించాడు అంతే, నువ్వు రక్షింపబడ్డావు అంతే, నువ్వు ముద్రింపబడ్డావు అంతే. అయితే ఇప్పుడు ముద్రింపబడి రక్షింపబడిన వాడు కొనసాగించుకోవాలి. ఆమేన్. మేము కష్టపడ్డానన్నా, సంపాదించావురా, ఆస్తి కూడబెట్టాం, నీ చేతిలో పెడుతున్నాంరా, ఇంకా దీన్ని నువ్వే చూసుకోవాలంటాం. వాడు ఏం చేయాలా? దాన్ని కొనసాగిస్తూ ఆ వ్యాపారం ఏం చేయాలా? మా నాయన నాకు ఇచ్చినప్పుడు ఒక ఎకరా ఇచ్చాడు, ఇప్పుడు నాకు ముప్పై ఎకరాలు ఉందంటే వాడు ఏం చేసినట్టు? కొనసాగించాడు. ఆమేన్. మా పాస్టర్ అయ్య మాకు ఒక రెండు వాక్యాలు చెప్పి మమ్మల్ని రక్షించారు. ఆ రక్షణతోటి ఈరోజు మేము ఏం చేశాము? వంద వాక్యాలు విని మేము రక్షణ పొందుకున్నాం, అనేకులకు రక్షణ మార్గములకు నడిపిస్తున్నాం. ఆ రేంజ్లోకి పోవాలి మనం. అది కొనసాగించడం అంటే నువ్వు ఒక్కడమే రావడం, ఒక్కడమే పోవడం కాదు. ఆమేన్, హల్లెలూయా. కొనసాగించడం అంటే నీతో కూడా ఒక పది మందిని ప్రభు రాజ్యంలోకి తీసుకొని వస్తావు చూడు, అది కొనసాగించేవాడుకున్న లక్షణం. ఆమేన్. అది కొనసాగాలంటే విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూడాలి. రెండవది, భయముతో వణుకుతో కూడిన నీ ప్రవర్తనను కాపాడుకోవాలి. మూడవదిగా సనుగుళ్ళు సంశయాలను మానుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేని విషయంలో సనగొద్దు, దేని విషయంలో సంశయపడొద్దు, అనుమానం పడొద్దు. ఆమేన్. అనుమానం ఉన్నాడు పరలోకం రాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అనుమానం పెట్టేటోడు సైతాన్ గాడు కాబట్టి, సైతాన్ గాడు పరలోకంలో ఉండడు కాబట్టి ఇది నిజమా అని పెడతాడు వాడు అనుమానం. సో వాడు రాడు, వాడు రాజ్యం ఉండదు. కాబట్టి మనం అనుమానం అంటే సంశయం అంటే అనుమానం, అనుమాన పడకుండా సాగాల మనం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక ఆయన వచ్చి నాతో అంటాడు, నిజంగా దేవుడు ఉన్నాడు అంటావా అన్న అన్నాడు. దేవుడు నాతో ఉన్నాడన్నా అంటున్నాడు. ముప్పై ఏళ్ళు ఆయన ఆయన అంటే ముప్పై ఏళ్ళు అంటే దేవునితో నడిచి శోధనలు ఎక్కువైనాయి, కష్టాలు ఎక్కువైనాయి, బాధలు ఎక్కువైనాయి, ఎట్లయిపోయినాడంటే వదిలేసినాడు ఫీలింగ్ వచ్చింది ఆయనకు. అందుకే అంటాడు దేవుడు నాతో ఉన్నాడని. అప్పుడు నేను వెంటనే అన్నాను, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడై ఉన్నాను అన్నాడు. దీని అర్థం ఏంది అన్నాను. యుగ సమాప్తి అన్నాడు. నువ్వు ముప్పై ఏండ్లే కదా దేవుణ్ణి నమ్ముకొని నిన్నెట్లా వదులుతాడా, ఇంకా సమాప్తమే కాలే నువ్వు భూమి మీద అన్నాను. కరెక్ట్ చెప్పినావు అన్న, ఇప్పుడు నుంచి బలం తెచ్చుకుంటాను అన్న. అది మరి బలం అంటే. Praise the lord. ఆమె నీలాంటి నాలాంటి మెంటలోడు కాదైనా.
లక్కిచ్చినప్పుడు ప్రైజ్లానా బాగున్నారా ఎట్లన్నా లేదనుకో, ఏమన్నా కొంచెం ఏం లేవు అన్న, ఏం లేవు అంతేం పనిరా పారా పారా అని పోతుంటారు. అది మన నైజాం. దేవుంది అట్లా కాదు. నువ్వు నువ్వు ఏమి ఆయనకు స్తోత్రం చెప్పినా చెప్పకపోయినా, వాక్యం చదివినా చదవకపోయినా, ప్రార్థన చేసినా చేయకపోయినా, మందిరానికి వచ్చినా రాకపోయినా, వస్తానని చెప్పి ఆగినా రా రాలేనని చెప్పి వచ్చినా ప్రేమ మార్పు ఉండదు. కాకపోతే కఠినమైన పరిస్థితులు నీకు వస్తాయి, ఆయనకి ఏం రావు. మనం ఏం విత్తుతామో ఎవరు దవ్వుకున్న దాంట్లో అవన్నీ మీకు బాగా తెలుసు. ఆమేన్. సో మనకే నష్టం, దేవునికే నష్టమా? దేవుడు పైన అన్నా మనకి ఎవడి మీద పడుతుంది అది? దేవుని మీద. ఏమంటది వాక్యం? దేవుడు వెక్కిరించబడాడు. He won't mock. ఆయన వెక్కిరింపబడాడు అంతే. వెక్కిరింపబడడని అంతే. ఎవరికైనా దెబ్బ మనకే. పోయి రాయిని గట్టికి తన్ని రాయిని కొట్టినా అంటే నీకు రాయికి ఏమైనా అవుతుందా? ఏం పోతాయి? గోర్లు, ఏళ్ళు, వీలైతే కాళ్ళు. ఆమెన్. సో అదే అనమాట మన జీవితం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పౌలుకి దర్శన, పౌలుతో అంటాడు కదా, దే దేమంటాడు? ఇదేదో పదం, మంచి పదం ఉంది. ఆ మునికోలుతో నువ్వు ఎదుర్కోలేవు అంటాడు. మునికోలు అంటే ఏందో తెలుసా? ఆ ఎద్దులను తోలేవాళ్ళు ఇంత కర్ర పెట్టి దాని ముందు మేకు పెడతారు. మేకు పెట్టి ఏమంటుంది అని అట్లా అంటారు. అనగానే అది ఏం చేస్తుంది? ముందుకు పోతుంది. అది వచ్చి ఇట్లా తగులుతుందా, రారా చూద్దామని, అదనమాట. సో దాన్ని మనం ఎదుర్కోలేమన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మునికోలు మనము అంటే సౌలా సౌలా నువ్వు నా నా రాజ్యానికి నా బిడ్డలకే నువ్వు ఎసురు పెట్టాలని చూస్తున్నావురా, నువ్వు బాగుపడతావు అనుకుంటున్నావా? ఆమేన్, హల్లెలూయా. అప్పుడు అంటాడు, ఎవరు ప్రభువా నువ్వు? నీవు హింసిస్తున్నా యేసును. ఆవు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, నీ సొంత రక్షణను కొనసాగించుకో. హల్లెలూయా. కొనసాగించాలంటే ఏం చేయాలో పరిశుద్ధాత్ముడు క్లియర్గా చెప్పాడు. చెప్పాడా లేదా? దాన్ని గట్టిగా పట్టుకోండి, అదే పాటించండి. మీ రక్షణ ఆనందాన్ని ఎవ్వడు దొంగలించలేడు. మీ రక్షణ ఆనందాన్ని ఎవ్వరు కూడా దొంగలించలేరు. మీ రక్షణ ఆనందం ఎక్కడ పోదు, ఇంకా ఆనందం పెరుగుతూనే ఉంటుంది కానీ తరగదు. ఆమేన్, హల్లెలూయా. ఒకప్పుడు భలే చప్పట్లు, ఒకప్పుడు భలే ఆరాధన, ఒకప్పుడు ఒకప్పుడే ఉండదు, ఎప్పటికీ అట్లనే ఉంటావు. ఎందుకంటే నీ దేవుడు నిన్న నేడు నిరంతరం. Praise the Lord, హల్లెలూయా. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. Thank you Father God, I worship you Lord.
ప్రయాసపడి భారం మోసుకొని వెళ్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని. అది గొప్ప రక్షణ కార్యమై ఉన్నది. ఏడో రోజు విశ్రాంతి పొందుకున్న నీవు, రక్షణను అను అనుభవిస్తున్న నీవు నీ సొంత రక్షణ విషయము కొనసాగిస్తున్నావా, ఆగిపోయినావా? గుండె ఆడుతున్నంత వరకు దేహం అంత యాక్టివ్లో ఉంటుంది. గుండె ఆగిపోతే ఏ అవయము కూడా స్పందించదు. అదే రీతిగా నీ రక్షణ అనే దాన్ని నువ్వు కోల్పోతే నీ జీవితము ఇన్ని సంవత్సరాలు నువ్వు పడిన ప్రయాస ఒక్క నిమిషంలో శూన్యమైపోతుంది. కాబట్టి ఈరోజు నువ్వు కొనసాగుతున్నావనా? అమ్మా కొనసాగుతున్నారా? ప్రార్థనలో కొనసాగుతున్నారా? పరిశుద్ధతలో కొనసాగుతున్నారా? దేవుని వాక్యంలో కొనసాగుతున్నావా? సహవాసంలో కొనసాగుతున్నావా? రొట్టె విరుచుటలో కొనసాగుతున్నావా? దేవునికి ఇచ్చే విషయంలో కొనసాగుతున్నావా? దేవుని సన్నిధికి వచ్చే విషయంలో కొనసాగుతున్నావా? ఈరోజు ఎక్కడ ఆగిపోయావు? ఎక్కడ ఆగిపోయింది నీ రక్షణ? కొనసాగలేని స్థితిలో ఉంటున్నావు. ఒక్కసారి పరీక్ష చేసుకో. నీ రక్షణ కొనసాగించాలంటే ప్రభు చెప్తున్న మాట ఈ లోకం వైపు కాదు, సమస్యల వైపు కాదు, నా వైపు చూడమంటున్నారు. ఎందరైతే ఆయన వైపు చూస్తారో వారికి గొప్ప వెలుగు కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన వైపు చూస్తా నీ యొక్క రక్షణను కొనసాగించాలి. రెండవదిగా పవిత్రమైన భయముతో, వణుకుతో నీ ప్రవర్తనలో నువ్వు జాగ్రత్తగా మెదులుకుంటే నీ రక్షణలో నువ్వు ముందుకు సాగుతుంటావు. భయం ఉందా ఈరోజు? భయపడుతున్నావా? దేవుడన్నా, దేవుని వాక్యమైన, సన్నిధైనా, నోరుంది కదా అని ఎట్లా పడితే అట్లా పాడు మాట్లాడుతున్నావా? జాగ్రత్త ప్రియ సంగమా, భయము విడిచి తిరగొద్దు, భయము కలిగి బ్రతకాల. ఎవరి సన్నిధిలో కూర్చొని ఉన్నామో ఆ భయం ఎప్పుడు ఉండాలి మనకు. ఎవరు మన హృదయంలో ఉన్నారో ఆ భయం ఎప్పుడు మనం కలిగి ఉండాలి. ఆయా సమయంలో మనం ఆ భయాన్ని పక్కన పెట్టి పరిగెట్టింటాము. ఈరోజు మారు మనసు పొందుదాం. దయతో క్షమించయ్యా, లోకానికి భయపడ్డాను, మనుషులకు భయపడ్డాను, పరిస్థితులకు భయపడ్డాను, కానీ భయపడవలసిన నీకు నేను భయపడకుండా విచ్చలవిడిగా నేను జీవించాను ప్రభా, దయతో నన్ను క్షమించయ్యా.
దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. ఈరోజు ఎంతమంది అయితే ఫలించలేని స్థితిలో, ఈరోజు ఎంతమంది అయితే ఎదగలేని స్థితిలో, ఈరోజు ఎంతమంది అయితే వాడిపోయిన స్థితిలో, జారిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఉంటున్నారో వారందరినీ మరొక్కసారి నేను మీరు తాకమని ప్రార్థిస్తున్నాను. మరి ఒక్కసారి వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాను. మరి ఒక్కసారి నూతన బలముతో, నూతన శక్తితో, నూతనమైన కృపలతో నింపమని ప్రార్థిస్తున్నాను. వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో, బలహీనతలతో నైనా ఉంటున్న బిడ్డలకందరికీ గొప్ప విడుదల దయచేయండి నాయన. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. మనశ్శాంతి లేక బాధపడుతున్న వారికి నెమ్మదిని దయచేయండి అయ్యా. కుటుంబంలో ఉన్న సమస్యలతో, కుటుంబంలో ఉన్న అలజడులతో, కుటుంబంలో ఉన్న పనన పరిస్థితులతో నైనా ఎంతమంది అయితే నాయనా వేసారి జారిపోయిన స్థితిలో ఉన్నారో వారందరినీ మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను, ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాను, కట్టమని ప్రార్థిస్తున్నాను, నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను, కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.